హలో అండి, అందరికీ నమస్కారం. అత్తారిల్లు 4వ భాగము. అత్తగారు అలా చెప్పడంతో తప్పేమీ లేదు అనిపించింది శ్రావణికి. ఎందుకంటే అందరూ తన వయసు వాళ్ళే కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పింది అనుకొని స్నానానికి వెళ్ళింది. అలా డోర్ క్లోజ్ చేయగానే డోర్ సౌండ్ అయింది. వెంటనే డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ప్రసూనాంబ ఉంటుంది. ఏంటి అత్తయ్య? ఇదిగో ఈ తెల్ల చీర కట్టుకో, నువ్వు బయటికి రాకు, భోజనం కూడా అక్కడికే తీసుకొస్తాను, తినేసేయ్. సరే అత్తయ్య అంటూ ఆ తెల్ల చీర తీసుకొని తను ఎందుకు చెప్పిందో అర్థం చేసుకొని చీర అక్కడ పెట్టుకొని స్నానానికి వెళ్ళింది శ్రావణి. తలస్నానం చేసి వచ్చి అత్తగారు ఇచ్చిన తెల్ల చీర కట్టుకొని రెడీ అయింది. లోపలికి వచ్చి కోడలికి ఒక మూర మల్లెపూలు ఇచ్చి పెట్టుకోమని చెప్పింది. ఆ పువ్వులు పెట్టుకొని అందంగా రెడీ అయి కూర్చుంది. ఇక ఆ రూమ్లోనే వాళ్ళిద్దరికి భోజనం కూడా పెట్టింది. ఎదిగిన పిల్లలు ఉన్నారు కాబట్టి ఏమాత్రం జాగ్రత్త తీసుకోవడంలో తప్పు లేదు అనుకుంటుంది శ్రావణి. చూడమ్మా, నేనైతే ఎవరిని పిలవలేదు, ఇలాంటి వాటికి జనాల్ని పిలవడం మానేశారు, అందుకని హంగు ఆర్భాటాలు ఏమీ ఉండవు అని చెప్పేసి వెళ్ళింది. తల ఊపింది శ్రావణి. ఇక భోజనం అయిపోగానే అవన్నీ తీసేసి సింపుల్గా 2 ఫ్రూట్స్ ఒక గ్లాసు పాలు అక్కడ పెట్టేసింది. కనీసం బెడ్ మీద 4 మల్లెపూలు కూడా చల్లలేదు ప్రసూనాంబ. సినిమాల్లో చూపించినట్టు విక్రమ్ వెయిట్ చేస్తూ ఉంటే శ్రావణి లోపలికి రావడం అలా ఏమీ జరగలేదు. ఇద్దరు లోపలే ఉన్నారు. ఇక ప్రసూనాంబ బయటకు వెళ్తూ డోర్ క్లోజ్ చేసుకోండి, రేపొద్దున ఇద్దరు స్నానాలు చేయకుండా బయటికి రావద్దు అని చెప్పి వెళ్ళింది. సరే అని తల ఊపింది శ్రావణి. వాళ్ళ అమ్మ వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరుగుతాడు విక్రమ్. జరగబోయేది తలుచుకోగానే సిగ్గుతో తలదించేసింది శ్రావణి. ఏంటి సినిమాల్లో చూపించినట్లు మల్లెపూలు డెకరేషన్ లేవని ఫీల్ అవుతున్నావా అని అడుగుతాడు. మిస్టర్ విక్రమ్, మల్లెపూలు లేకపోతే ఏమవుతుంది, అంతకన్నా స్వచ్ఛమైన నీ మనసు ఉంది. పాలు, పండ్లు, స్వీట్లు ఇవన్నీ లేకపోతే ఏమవుతుంది, అంతకన్నా తీయనైన నువ్వు చూపించే ప్రేమ ఉంది. ఆహా, ఇంకా ఏం తెలుసుకున్నావు అని అడుగుతాడు. నాకు ఈ రెండు కనిపించాయి, ఇంకా తెలుసుకున్నప్పుడు చెప్తానులే అంటుంది. ఇప్పుడు తెలుసుకున్న వాటితో అడ్జస్ట్ అవుతానులే అంటుంది శ్రావణి. అమ్మది చాదస్తం శ్రావణి, కొంత తెలుసు కొంత తెలియదు, మరి కొంత మూర్ఖత్వం. ఎవరేం చెప్పినా వినదు, తను చెప్పిందే నిజమని నమ్ముతుంది. ఇదేంటి ఏమీ మాట్లాడట్లేదు అని పక్కకు చూసేసరికి శ్రావణి గడ్డం కింద చేయి పెట్టుకొని చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, ఈ నైట్ అంతా ఇలా కబుర్లతోనే కాలక్షేపం చేస్తారా అని చూస్తున్నాను. ఆ మాట వినగానే నిజమే, ఇప్పుడు మాటలు చెప్పకూడదు, ఓన్లీ చేతులు మాత్రమే ఉంటాయి అంటూ తనని దగ్గరికి తీసుకున్నాడు. నేను ఏదైనా చేసినా గట్టిగా అరవకు, ఎందుకంటే ఆ విషయం నాకు తెలుసు అని మెల్లగా చెప్తుంది. అది సరే, నేను గట్టిగా అరిచేలాగా ఏం చేస్తారేంటి అని అల్లరిగా అడిగింది శ్రావణి. అది అంటూ తన వెనకాల రుద్దుకుంటాడు. భలే ముద్దుగా ఉన్నావు తెలుసా, ఆహా ఈ టైంలో ఏ అబ్బాయికైనా అంతే కవిత్వం పొంగొస్తుంది, భార్యలు ఇంకా అందంగా కనిపిస్తారు కదా అంటుంది. నాకు భార్యలు లేరు, భార్య మాత్రమే ఉంది అంటూ లైట్ వెలుతురికి మెరుస్తూ ఉన్న పెదాలు అందుకుంటాడు విక్రమ్. అంతకు ముందేమో పెళ్లి కాకుండా తాకడానికి వీల్లేదు, ముద్దు పెట్టడానికి వీల్లేదు అని నన్ను దూరం పెట్టావు. ప్రేమించుకున్న అన్ని రోజుల్లో కూడా ఒక ముద్దైనా ఇచ్చావా? అందరికీ పెళ్ళికి ముందు ఏదో జరిగిపోతుంది. నాకు ఒక ముద్దు కూడా దిక్కు లేదు. అసలు పెళ్ళికి ముందు అంత కకృతి పడాల్సిన అవసరం ఏంటి? ఎప్పుడు పెట్టుకో వద్దన్నానా ఏంటి? అలా దొంగతనంగా ఏదో చేస్తూ ఉంటే ఎవరికి దొరికిపోతాము? తర్వాత మన పరిస్థితి ఏంటో అని భయం భయంగా ఉండే జీవితం నాకు వద్దు. పెళ్లి తర్వాత ఇలా ప్రశాంతంగా ఉండే జీవితం కావాలి అంటూ తనని హత్తుకుంది శ్రావణి. ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్న శ్రావణిని ఇష్టంతో ప్రేమతో తన సొంతం చేసుకున్నాడు విక్రమ్. ఇద్దరు అలసిపోయి నిద్రలోకి జారుకున్నారు. మరికొద్దిసేపటికి తనని కౌగిల్లో బిగిస్తూ ఉన్నాడు విక్రమ్. కళ్ళు తెరిచిన శ్రావణి ఏంటి ఇంకా పడుకో అంటుంది. అప్పుడే పడుకోవడం ఏంటి అంటూ మళ్ళీ తనని దగ్గరికి తీసుకున్నాడు. ఇక శ్రావణి బాగా అలసిపోయి అలా నిద్రలోకి జారుకుంది. తనని లేపి కొంచెం పాలు తాగించి అక్కడ ఉన్న ఫ్రూట్స్ కొద్దిగా తనకి తినిపించి తను తింటాడు. తనని గుండెల మీద పడుకోబెట్టుకొని, ఇంత వీక్గా ఉంటే కష్టం, కొంచెం బాగా తిను, ప్రతి నైట్ వర్క్ ఉంటుంది కదా అంటాడు. విక్రమ్ మాటలకి నవ్వుకుంటూ నిద్రలోకి జారుకుంది శ్రావణి. వాళ్ళ అన్నయ్య లేకపోవడంతో హాయిగా బెడ్ మొత్తం తనే ఆక్రమించుకొని పడుకున్నాడు వినోద్. ఏంటి ప్రశ్నాంబ ఇలా చేశావు? ఇంటి కింద అపర్ణగారు ఉన్నారు, ఆవిడని పిలిచి కనీసం బొట్టు పెట్టి తాంబూలం ఇస్తే బాగుండేది కదా. కనీసం ఒక్కరిని కూడా పిలవకుండా ఇలా తూతూ మంత్రం చేయడం ఏం బాలేదు అంటాడు రంగనాథ్. పెళ్ళి అలాగే జరిగింది కదా, మొదటి రాత్రి ఇలా జరిగితే తప్పు ఏమీ లేదు. అనవసరంగా మీరు మాట్లాడకండి. మీరు చెప్పారని వాళ్ళిద్దరినీ మొదటి రాత్రికే ముహూర్తం పెట్టించాను, లేకపోతే నాకు అస్సలు ఇష్టం లేదు అంటుంది. మరేం చేస్తావు? పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరినీ దూరంగా ఉంచుతావా? అది పద్ధతేనా? కొడుకు కోడలు సంతోషంగా ఉండాలని కోరుకోవాలి కానీ వాళ్ళిద్దరినీ దూరం ఉంచితే ఆ పాపం మనకెందుకు చెప్పు అంటాడు. మీకు అర్థం కావట్లేదు, నా కడుపు రగిలిపోతుంది. నీ బాధ నాకు తెలుసు. కట్నం రాలేదు, లాంఛనాలు రాలేదని ఆ అమ్మాయిని ఇంకా సాధిస్తూనే ఉంటావా? అవును, నేను ఇలాగే ఉంటాను. కదా ఒక వారం రెస్ట్ ఇవ్వమన్నారు. నేను ఇచ్చింది పనికి కాదు, ఇలా సాధించడానికి. ఒక వారం రెస్ట్ ఇచ్చాను, తర్వాత దానికి నా చేతుల్లో ఉంటుంది చూడండి అంటుంది. తప్పు ప్రశ్నాంబ, అలా మాట్లాడకూడదు. మనకి కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలి. అత్తారింట్లో వాళ్ళకి కూడా ఇదే పరిస్థితి ఎదురైతే నువ్వు ఎంత బాధపడతావో చెప్పు అని కాస్త నెమ్మదిగా మాట్లాడతాడు రంగనాథ్. నా కూతుర్లకి అంత కర్మ పట్టలేదు. మీరు రిటైర్డ్ అయినప్పుడు మీకు వచ్చిన డబ్బులన్నీ జాగ్రత్తగా ఉంచారు కదా, వాటితో ఘనంగా నా కూతుర్లకి పెళ్లి చేస్తాను అంటూ గొప్ప చెప్పింది ప్రశ్నాంబ. ఆ మాట విని అమ్మాయి మీద కోపం తెచ్చుకోకు, ఎంత పద్ధతిగా ఎంత ముచ్చటగా ఉందో చూడు. సరేనండి, మీరు చెప్పినట్టే చేస్తాను, తనని ఏమీ అననులే అంటుంది ప్రశ్నాంబ. అది అలా ఉండాలి అని పాపం అమాయకంగా పడుకున్నాడు రంగనాథ్. మీరు పొద్దున్నే బయటికి వెళ్తారు, ఎక్కడో ఫ్రెండ్స్తో తిరుగుతూ ఆడుతూ పాడుతూ కాలక్షేపం చేస్తారు. ఇంట్లో ఉండేది అది నేను. అప్పుడు తనని ఏమైనా అంటే నీకు కానీ విక్రమ్కి కానీ తెలుస్తుందా ఏంటి? దానిని అంత తేలిగ్గా ఎలా వదిలేస్తాను అనుకుంటున్నావు అని కళ్ళు మూసుకుంది ప్రసూనాంబ. పాపం అత్తగారి మనసులో ఏముందో తెలియని శ్రావణి భర్త చూపించే ప్రేమకే మురిసిపోతూ ప్రశాంతంగా నిద్రపోయింది. ఆ పిల్లలకి కూడా తెలుసు అన్నయ్యకి వదినకి మొదటి రాత్రి అని. ఎవరు ఏమీ మాట్లాడలేదు. ఆడపిల్లలు ఇద్దరు ఒక రూమ్లో, వినోద్ ఒక రూమ్లో పడుకున్నారు. ఇక తెల్లవారింది. శ్రావణి 6:30 లేచి ఆ రూమ్ కాస్త చీపురుతో ఊడ్చి స్నానం చేసి రమ్మని వాళ్ళ అత్తగారు చెప్పింది కదా, వెంటనే స్నానం చేసి విక్రమ్ని లేపి గుడ్ మార్నింగ్ చెప్పింది. కళ్ళు తెరవగానే నవ్వుతూ ఉన్న శ్రావణి రూపం చూడగానే విక్రమ్ మనసులో ఒక తీయని భావన మెదిలింది. మనసంతా హాయిగా అయిపోయింది. రోజు ఇలా నవ్వుతూ నిద్రలేపు, నాకున్న స్ట్రెస్ మొత్తం పోతుంది అంటాడు. అలాగే అని నవ్వి త్వరగా లేవండి, స్నానం చేసి బయటికి రండి, అత్తయ్య గారు మరీ మరీ చెప్పారు అంటుంది. సరే అంటూ బద్ధకంగా బెడ్ మీద నుంచి లేస్తాడు విక్రమ్. అలా బయటకు వెళ్ళగానే వెంటనే ఆ నలిగిన బెడ్షీట్ తీసి నవ్వుకుంటూ అది తీసేసి వెంటనే కొత్త బెడ్షీట్ వేసి నీట్గా సర్దుతుంది శ్రావణి. విక్రమ్ తలస్నానం చేసి వచ్చి ఏంటి కొత్త బెడ్షీట్ వేశావు, మళ్ళీ ఏదైనా కావాలా అంటే తనని దగ్గరికి తీసుకొని అడుగుతూ తన మెడ వంపుల్లో ముద్దాడుతాడు. ఇంట్లో అందరూ మన ఏజ్ వాళ్ళే ఉన్నారు, కాస్త జాగ్రత్తగా ఉండమని అత్తగారు చెప్పారు అంటూ మెల్లగా విక్రమ్ని వదిలించుకుంటుంది శ్రావణి. ఒకరోజు బయటకు తీసుకెళ్తాను, ఏం కావాలో అన్నీ కొనుక్కో అంటాడు. మరి జాబ్ విషయం కూడా అత్తగారితో మాట్లాడితే 4 జతలు డ్రెస్సులు తీసుకోవాలి, నేను డైలీ వాడే అంత బాలేదు, ఆఫీస్కి బాగోదేమో అంటుంది శ్రావణి. ఇవ్వాలే జాబ్ గురించి అమ్మతో మాట్లాడతాను అంటాడు విక్రమ్. బట్టలు వాషింగ్ మిషన్లో వేసి క్లీన్ చేసుకో అని చెప్తాడు. అలాగే ఇద్దరు రూమ్ నుంచి బయటకు వస్తారు. ఎదురుగా కూర్చున్న అత్తగారు ఆ పిల్ల రూమ్ని అలాగే వదిలేసి వచ్చిందేమో అంటూ కాస్త తల పక్కకి ఉంచి చూసింది. బెడ్ కూడా నీట్గా సర్ది రావడంతో పర్వాలేదు, చెప్పే పని లేదు అనుకుంది. అత్తయ్య ఇక్కడ దేవుడు మండపం నాకు కనిపించట్లేదు, ఎక్కడుందో చెప్పండి, దండం పెట్టుకుంటాను అంటుంది. ఇక్కడ మండపం లాంటిదేమీ లేదు, చిన్న అల్మార ఉంది, దాంట్లోనే దేవుని పటాలు ఉన్నాయి, దండం పెట్టుకో అంటుంది. డోర్ ఓపెన్ చేసేసరికి అసలు భయంకరంగా ఉంది. ఎన్ని రోజులైందో క్లీన్ చేసి అన్నట్టు దుమ్ము బూజు పేర్కొని ఉంది. ఇది దేవుడి అల్మారనా అని ఆశ్చర్యపోక తప్పలేదు శ్రావణికి. అత్తయ్య ఇది సరిగ్గా లేదు అంటుంది. ఆడపిల్లవి ఆ మాత్రం తెలియదా, ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు, ఎప్పుడు పీరియడ్స్ వస్తూనే ఉంటాయి, ఇక పూజలు ఎప్పుడు చేస్తాము, అందుకే పూర్తిగా అది క్లోజ్ చేశాము అంటుంది. నువ్వు రోజు పూజ చేసుకోవాలంటే ఒక దేవుడి పటం తీసుకెళ్ళి రూమ్లో పెట్టుకో అంటుంది. సరే అత్తయ్య అంటూ ఒక పటం బయటికి తీసి దాన్ని క్లీన్ చేసి చూసింది. అది లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో. అంతే, దాన్ని తీసుకొని వెళ్ళి తన రూమ్లో ఉన్న బోల్ట్కి తగిలించింది. దండం పెట్టుకుంది శ్రావణి. ఇవాళ కూడా దోశలు వేస్తూ ఉండడంతో శ్రావణి నేను వేస్తాను అత్తయ్య అంటూ వచ్చి దోశలు వేస్తూ ఉంటే శ్రావణి నువ్వు కూడా రా, ఇద్దరం కలిసి తిందాం అంటాడు విక్రమ్. అదేంట్రా అందరికీ తనే టిఫిన్ రెడీ చెయ్యాలి కదా, నీతోనే పక్కన కూర్చొని తింటే మిగతా వాళ్ళు ఎప్పుడు తినాలి అంటుంది ప్రసూనాంబ. అదేంటి అలా అంటావు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూర్చొని తినడం తప్పు లేదు, అలాగే తినాలి కూడా, మీ ఇద్దరికి దోశలు వేసుకొని వచ్చి తినండి అమ్మ తర్వాత మాకు వెయ్యొచ్చులే అంటాడు రంగనాథ్. అలాగే మామయ్య అంటూ విక్రమ్కి తనకి దోశలు వేసుకొని వచ్చి ఇద్దరు కింద కూర్చొని తింటూ ఉంటారు. ఆ పిల్లేమో తింటూ కూర్చుంది. ఇటు వినోద్ బయటికి వెళ్ళాలి, ఈ పిల్లకేమో కాలేజ్ టైం అవుతుంది అంటూ తను దోశలు వేయడానికి ట్రై చేసింది. పాపం తనకేమో రావట్లేదు. ఇక తన భర్త ఉండడంతో సైలెంట్గానే ఉంటుంది ప్రసూనాంబ. వాళ్ళిద్దరి బ్రేక్ఫాస్ట్ అయిపోవడంతో నిన్నట్లాగా కొంచెం కాఫీ పెట్టవా శ్రావణి అని అడుగుతాడు విక్రమ్. అలాగే అంటూ లోపలికి వెళ్ళి కాఫీ కలుపుతూ ఇటువైపు దోశలు వేసింది శ్రావణి. నేను దోశలు వేస్తున్నాను, ఎవరో ఒకరు వచ్చి తీసుకెళ్ళండి, నేను అటువైపు వస్తే కాఫీ కింద పోతుంది అని చెప్పడంతో వినోద్ వచ్చి దోశలు తీసుకెళ్ళి తను బయటకి వెళ్ళాలి కాబట్టి తింటూ కూర్చున్నాడు. వదిన నాకు కూడా కాఫీ అంటాడు. అందరికీ పెడతాను వినోద్, అరుణ నువ్వు కూడా వచ్చి దోశలు తీసుకెళ్ళు అంటూ దోశలు ఫాస్ట్గానే వేసింది శ్రావణి. ఇటు కాఫీ పెట్టేలోపు వినోద్కి 2 దోశలు, అరుణకి ఒక దోశ వేసింది. ఫస్ట్ విక్రమ్కి కాఫీ ఇస్తుంది. ఈలోగా మిగతా వాళ్ళకి దోశలు వేస్తూ ఉంది. ఎవరికి బ్రేక్ఫాస్ట్ అయిపోతే వాళ్ళకి కాఫీ ఇస్తూ ఉంది. రోజు అలాగే పొద్దున్నే లేచి వచ్చి నాకు అన్ని పనుల్లో సహాయం చెయ్యి అంటుంది ప్రసూనాంబ. ఇదేంటి జాబ్ గురించి మాట్లాడదామనుకుంటే రోజు వచ్చి పని చెయ్యమంటుంది అని ఈ భార్యాభర్తలు ఇద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు.